అందరికీ నమస్కారం. నా పేరు doctor K Satish Kumar, speciality orthopaedic surgeon, V9 hospitals, Begumpet. పాదాల నొప్పులకు గల కారణాలు ఏమిటి? నిజంగా ఈ వీడియో చాలాసార్లు చేశాము. ఆ వీడియోలను మించి ఇంకా ఎక్కువగా సమాచారాన్ని సేకరించి చేస్తున్న రివైజ్డ్ వీడియో అనుకోవచ్చు అన్నమాట. ఇది యూజువల్గా పాదాల నొప్పి గల కారణాన్ని డైరెక్ట్గా విశ్లేషిస్తే విటమిన్ డి తక్కువగా ఉండడం కానీ, ఓవర్గా పాదాలని వాడడం కానీ, తర్వాత మీరు వేసుకున్న చెప్పులు చాలా బిగుతుగా ఉండడం కానీ, పాయింటెడ్ హీల్స్ వేసుకోవడం కానీ, యూరిక్ యాసిడ్ ఎక్కువగా ఉండడం కానీ, ఈ మధ్యలోనే డయాబెటీస్ స్టార్ట్ అవ్వడం కానీ, థైరాయిడ్ కంట్రోల్లో లేకపోవడం కానీ, B12 తక్కువగా ఉండడం కానీ, మెగ్నీషియం తక్కువగా ఉండడం కానీ, తర్వాత ఒకే సమయంలో ఎక్కువసేపు ఒకే ప్లేస్లో కదలకుండా నిలబడడం కానీ, తర్వాత నడిచేటప్పుడు ఆ కండ లోపల చిన్న చిన్న లేయర్స్ కట్ అవ్వడం కానీ, స్ప్రెయిన్ అంటాం కదా, అది అవ్వడం కానీ, తర్వాత పాదంలో ఒక ఏరియాలో ఫ్యాట్ ప్యాడ్ పూర్తిగా తగ్గిపోవడం కానీ, ఇంకా వెరీ రేర్గా పాదాల లోపల ఇన్ఫెక్షన్లు ఉండడం కానీ, ఆనెలు అవ్వడం కానీ, ఇంకా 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 రేర్గా లోపల ఉన్న ఎముకలకి క్యాన్సర్ ఉండడం కానీ, చాలా రేర్ చెప్పాలంటే ఏ 1000 10,000 మందిలో ఒకరికో ఇద్దరికి చూస్తుంటాము, కంప్లీషన్ సేక్ కోసం చెప్పడం అనమాట. దీంట్లో ఒక ట్రీట్మెంట్ విషయంలో కూడా మనం ఆలోచన చేస్తే మొట్టమొదటిగా మనం చేయాల్సింది ఏమిటంటే లోకల్ రీజన్స్ ఏమున్నాయి అంటే, పాదం లోపల టైట్ షూ ఉందా, పాయింటెడ్ హీల్ ఉందా, లేకపోతే ఎక్కువసేపు నడవకుండా ఒకే ప్లేస్లో నిలబడుతున్నామా, లేకపోతే పాదాల లోపల చెప్పులు ఏమైనా మార్చేసామా అనేది మనం రెగ్యులర్గా చెక్ చేసేసుకోవాలి. ఇంకా బ్రాడ్గా చెప్పాలంటే ట్రీట్మెంట్ గురించి మనం బ్రాడ్గా చెప్పాలంటే మొట్టమొదటిగా చేయాల్సింది ఏమిటంటే పాదానికి సరిపడా రెస్ట్ ఇవ్వాలి. తర్వాత రెగ్యులర్గా సప్లిమెంట్స్ తీసుకుంటూ ఉండాలి. తర్వాత నెక్స్ట్ పాదాన్ని మనకి డయాబెటిక్స్ కాకుండా ఉంటే, ఇన్ఫెక్షన్స్ లేకుండా ఉంటే, డయాబెటిక్ పెరిఫెరల్ న్యూరోపతి లేకుండా ఉంటే, ఈ మూడు పాయింట్లు బాగా గుర్తుపెట్టుకోండి. పాదానికి రక్త ప్రసరణ పర్ఫెక్ట్గా ఉన్నా, తర్వాత రక్త ప్రసరణ పర్ఫెక్ట్గా లేకపోయినా, డయాబెటీస్ చాలా రోజుల నుంచి ఉన్నా, ఇన్ఫెక్షన్ ఉన్నా, నేను చెప్పబోయే ఎక్సర్సైజ్ మాత్రం చేయకూడదు. ఏం ఎక్సర్సైజ్ అంటే అండర్ వాటర్ ఎక్సర్సైజ్. ఒక చిన్న బౌల్ లాంటిది తీసుకొని, గిన్నె లాంటిది, బకెట్ లాంటిది తీసుకొని గోరువెచ్చని నీళ్ళు వేసేసి, అవసరమైతే దాంట్లో చిటికెడు ఉప్పు వేసేసి పాదాన్ని పూర్తిగా దాంట్లోకి ముంచి బాగా ఆడించాలి. బాగా ఆడించడం వల్ల కండరాల చుట్టూ ఉన్న వాపంతా పోయేసి కండరాల రక్త ప్రసరణ బాగా జరిగి ఫ్రెష్ బ్లడ్ సర్క్యులేషన్ జరిగి కండరాలకు ఉన్న అలసట అంతా వెళ్ళిపోయి నొప్పి తగ్గిపోయే అవకాశం ఉంది. ఇది రెగ్యులర్గా ఒక 2-3 వారాలు చేయడం వల్ల మీకు నొప్పి స్టార్ట్ అవ్వగానే చేస్తే ఏమైపోతుందంటే మళ్ళీ భవిష్యత్తులో నొప్పి రాకుండా ఉంటుంది.
ఈ ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత కూడా నొప్పి తగ్గకపోతే పెయిన్ కిల్లర్ వేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇది తర్వాత కూడా తీసుకోకపోతే అప్పుడు మీరు డాక్టర్ గారిని సంప్రదిస్తే మీ పాదాలను రెగ్యులర్గా చెక్ చేసేసి మనం ఇంతకుముందు మాట్లాడుకున్న 10-15 కండిషన్లో ఏది ఉందో, plantar fasciitis ఉందా, ఫ్యాట్ ప్యాడ్ ఎట్రోపీ ఉందా, లేకపోతే లిగమెంట్ స్ప్రెయిన్ ఉందా, రిట్రోకాల్కియల్ బర్సైట్ ఉందా, జాయింట్ ఆర్థరైటిస్ ఉందా, టెండో ఎక్లిస్ డ్యామేజ్ ఉందా, తర్వాత ఏవాస్కులర్ నెక్రోసిస్ ఉందా అని చూసేసిన తర్వాత మీకు దానికి సంబంధించిన పూర్తి ట్రీట్మెంట్ ఇచ్చే అవకాశం ఉంది. అందుకని పాదాల నొప్పులు ఎప్పుడూ నెగ్లెక్ట్ చేయడం మంచిది కాదు. ఎందుకంటే ఒక దగ్గర నుంచి ఇంకొక దగ్గరికి వెళ్ళాలన్నా పాదాల నొప్పులే. కొంతమందికి అయితే పొద్దున పూట లేచి 4 అడుగులు వేసేంత వరకు విపరీతంగా ఉండి ఆ నొప్పిని చూసేసి డిప్రెషన్ గురి అయిపోయేసి, అంటే పొద్దున పూట లేవగానే ఉండే మూడ్ చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఆ మూడ్నంతా ఈ నొప్పి డిస్టర్బ్ చేస్తుంది. కాబట్టి సాధ్యమైన తొందరలో మీరు మమ్మల్ని కానీ సంప్రదిస్తే దానికి సంబంధించిన ట్రీట్మెంటు బెస్ట్ ట్రీట్మెంట్ మా దగ్గర అయితే ఆర్థోస్పెక్ అనే ఎక్విప్మెంట్ ఉంది అనమాట. అంటే నియోవాస్కులరైజేషన్ చేసి ఇంజెక్షన్ లేకుండా ట్యాబ్లెట్ లేకుండా ఒక 20 మినిట్స్ గురించి ఒక్కొక్క సెషన్ తీసుకుంటే ఒక వారం 10 రోజులు తీసుకుంటే నొప్పి పూర్తిగా పోయే అవకాశం ఉంది. అందరికీ ఆర్థోస్పెక్ పనికిరాదు, కొంతమందిలో మాత్రం బాగా పనికి వస్తుంది. అంటే 100కి 80 నుంచి 90% కండిషన్స్ మనం ఈ ఆర్థోస్పెక్ తోటి ట్రీట్మెంట్ చేయవచ్చు అనమాట. అందుకని పాదాల నొప్పులు నెగ్లెక్ట్ చేయకుండా సాధ్యమైనంత తొందరలో మీకు అందుబాటులో ఉన్న డాక్టర్ గారిని సంప్రదించండి. మా దగ్గరికి వస్తే మేము ఆర్థోస్పెక్ అనే ఎక్విప్మెంట్ తోటి మీకు ట్రీట్మెంట్ చేస్తాము. అది ఏమి సైడ్ ఎఫెక్ట్ లేని ట్రీట్మెంటు, 10-15 నిమిషాలు హాస్పిటల్లో ఉంటే సరిపోతుంది. ఓకే, అందరికీ నమస్కారం.